చూస్తున్నారు కదండి, మనము అప్పటికప్పుడు మామిడికాయ చట్నీ ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ చాలా సింపుల్గా చూపించానండి. అప్పటికప్పుడు చేసుకొని మనము ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయట అయినా కానీ సరే పెట్టుకొని ఒక వారం పది రోజులు పనికి వస్తుంది. ఇలా చేసుకొని పెట్టుకుంటే కనుక మనము శుభ్రంగా నీట్గా మనము వేడి వేడి అన్నంతో, ఉప్మాతో, దోశతో దేనితోనే తినవచ్చు, అంత బాగుంటుంది ఈ చట్నీ అనేది. చూస్తున్నారు కదా ప్రాసెస్ ఎలాగ ఏంటిది, మనం ఎలా చేసాము, దీంట్లో ఏమేమి వేసాము అనేది చూద్దాం. అయితే కనుక రాండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈ రోజు అయితే కనుక నేను ఇక్కడ మామిడికాయలు తెచ్చానండి. మార్కెట్కి వెళ్ళేసి మామిడికాయలు తీసుకొని వచ్చేసి మామిడికాయ పచ్చి చట్నీ అప్పటికప్పుడు మనం శుభ్రంగా మామిడికాయ చట్నీ చేసుకుని తినొచ్చండి. పప్పు చారు లేకైనా కానీ సరే, పప్పుతో అయినా కానీ సరే, ముద్దపప్పుతో అయినా కానీ సరే, ఏమి లేకుండా మామిడి చట్నీతో మామూలుగా చట్నీ చట్నీ చేసుకొని మనం శుభ్రంగా నీట్గా కొద్ది నెయ్యి వేసుకొని తిన్నామనుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలాగ తయారు చేస్తున్నాను అనేది చూద్దాం. ప్రాసెస్ అనేది శుభ్రంగా మనం కాయలు అనేటివి కడుక్కోవాలి. ఎక్కడైనా జిగురు అనేది ఉన్నా కానీ సరే ఇది కూడా శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మనం కాయని శుభ్రంగా పొడిగా చూడాలి. పొడిగా పొడిగా పొడిచింది కాయ అనేది మనము శుభ్రంగా ఒక శుభ్రంగా ఉన్న క్లాత్ తీసుకొని ఆ శుభ్రమైన క్లాత్ ఇక్కడ పొడిగా పొడిగా చూడాలండి. మనకు వాటర్ అనేది ఎక్కడ ఉండకూడదు. మనకు పచ్చికారం అయినా కానీ సరే వారం పది రోజులు నిలువ ఉంటుంది. ఇది బయట పెట్టుకొని తినొచ్చు, అప్పటికప్పుడు తినవచ్చు అనమాట. ఇడ్లీతో తినొచ్చు, దోశతో తినొచ్చు, మనం రైస్తో తినొచ్చు, దేనితోనే తినొచ్చు, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం శుభ్రంగా ఒక పొడి బట్ట తీసుకొని కాటన్ది శుభ్రంగా తుడిసామండి. ప్లేట్ కూడా మనకు పొడిగానే ఉండాలి, డ్రై అయి ఉండాలి, తడి తడిగా ఉండకూడదు. ఈ కారానికి అయితే ఇంకా ముక్కలు ఒక సైజుగా కట్ చేద్దాం మనము. ఈ కత్తి మనకు మాట వినడం లేదండి. ఇక్కడ మనము నాలుగు వైపులా కటింగ్ చేసుకుందాము. కాయ నాలుగు వైపులా కటింగ్ చేసుకొని స్మాల్గా కటింగ్ చేసుకుందాము. ఈ చట్నీ మా ఈ చట్నీ మాత్రం మనం చిన్న కటింగ్ అయితేనే స్మాల్ కటింగ్ బాగుంటుందండి. ఒక్కసారి చూడండి కటింగ్ మళ్ళీ, ఎందుకంటే మీకు బోర్ అనిపిస్తుంది కదా ఎక్కువసేపు అంటే. ఇలాగ చిన్న చిన్న ముక్కల కిందికి మనం కటింగ్ చేసి పెట్టుకొని ఇప్పుడు ఈ చిన్న చిన్న ముక్క ఉంది కదండి, ఈ చిన్న చిన్న ముక్కలు మనం ఇంకా స్మాల్గా కటింగ్ చేసుకుందాము ఇలాగా. మొత్తానికి అన్నీ అలాగే చేసుకుందాం. ఇక్కడ మనము మామిడికాయ అవ్వాలంటారండి. మామిడికాయ అవ్వాలంటే కనుక మనకు చాలా స్మాల్గా ఉంటాయి, ఇవే వేయాలి మనం కంపల్సరీగా. ఇక్కడ ఒక స్టవ్ అనేది నేను వెలిగించేసి ఒక కళాయి పెట్టాను, దూరగా వేద్దాము. సరిపోయినట్టుగా ఇక్కడ నేను మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం లైట్ దోరగా బాగా వేపేసి కొద్దిగా చల్లగా చల్లగా అయిన తర్వాత మనము పౌడర్ చేద్దాము. మనకు అక్కడ అవాల అనేది చిటుపటలు ఆడుతున్నాయి చూడండి. ఈ చిటుపటలు ఆడాయి అనుకోండి, స్టవ్ అనేది మనం ఇక్కడ ఆపేసి మరి వెంటనే ఒక గిన్నెలోకి తీసేద్దాము. మరి ఎక్కువగా అలాగే ఉంచేసామనుకోండి వేడి మీద ఇంకా నల్లగా అయిపోతాయి అవి, అంటే కొద్దిగా ఒగురు ఒగురుగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను ముందుగానే కట్ శుభ్రం చేసి పెట్టుకున్నాను ఎల్లుల్లిపాయలు అండి. ఒకటిలో రెండు ముక్కలు అనేటివి ఎల్లుల్లిపాయలు చేసుకుంటున్నాను. ఇక్కడ నేను కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. మన ముక్కలకి సరిపోయినట్టుగా కారం పొడి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను చివర్లో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను ఎల్లుల్లి రంబలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇందాక ఫ్రై చేసి పెట్టుకునేది పౌడర్ చేద్దాం. ఇక్కడ మనము మొత్తానికి మెంతు రవాలను మెంతులు మనం పౌడర్ చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒకసారి మొత్తానికి కలిపేద్దాము. ఉప్పు కారం అన్నీ బాగా ముక్క ముక్కకి బాగా ఫ్లేవర్ అనేది అంద తగలాలి. ఇక్కడ నూనె అనేది నేను కొద్దిగా నూనె వేసి వేడి చేస్తున్నానండి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిందండి. కొద్దిగా ఆయిల్లో కూడా కారపొడి అనేది వేస్తున్నాను. ఇలా చేసామనుకోండి పచ్చికారం మామిడికాయ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ ముక్కలు కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనము బాగా కలిపేద్దాము, నూనె ముక్క ముక్కకి తగిలినట్టుగా. ఇప్పుడు మనము ఒక గిన్నె తీసేసుకొని ఆ గిన్నెలోకి ఇలాగా సర్వ్ చేస్తున్నా, అంటే వేసేస్తున్నానండి. చూస్తున్నారు కదా, పచ్చి మామిడికాయ చట్నీ అండి ఇది. మనము అప్పటికప్పుడు తిన్నీకి ఇది చాలా బాగుంటుంది. ఏ ఉప్మాతో అయినా కానీ దేంతో అయినా కానీ సరే, పప్పు అన్నం, పప్పుచారు, లేదంటే ముద్దపప్పు ఇలాంటి దానితో తినొచ్చు. అంతగా లేదంటే వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి తినేయవచ్చు.